మనం ఈరోజు ఉదయమే మాట్లాడుకున్నాం, గుర్తుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఐదు భయంకరమైనటువంటి మాఫియాలతో యుద్ధం చేయాల్సి ఉంటుంది. అందులో ఒకటి ప్రధానంగా వైద్య మాఫియా కూడా ఎలా ఉంటుంది అని చెప్పి మాట్లాడుకున్నాం. అలా మాట్లాడుకున్నామో లేదో, సాయంత్రం అయ్యేసరికి ఆర్డర్స్ కూడా వచ్చాయి. ఇంకా చంద్రబాబు బాధ్యతలు కూడా తీసుకోలేదు ముఖ్యమంత్రిగా. అప్పుడే మరి కొందరి మనసరికి గుర్తిరిగి అధికారులు కూడా బ్రహ్మాండంగా వాళ్ళకి తెలిసినంత మరొకరికి తెలియదుగా ఆర్డర్స్ వచ్చేసాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు వైద్య ఆరోగ్యశ్రీ కింద కొన్ని సర్జరీ, జనరల్ సర్జరీలకు సంబంధించి ప్రభు ఈ ప్రైవేట్ ఆసుపత్రుల్లో జరగని కొన్ని ఉండే, కేవలం ప్రభుత్వ ఆసుపత్రుల్లో మాత్రమే కొన్ని చేసేవాళ్ళు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చేసేవాళ్ళు కాదు. అరే మరి ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఫెసిలిటీస్ లేక, ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని సదుపాయాలు లేక చనిపోయేవాళ్ళు. ఇప్పుడు ఉదాహరణకి ఎవరికైనా టక్కన యాక్సిడెంట్ అయింది, ఇమ్మీడియట్గా సర్జరీ చేయాల్సి ఉంటుంది. సర్జరీ చేయాలి, వాళ్ళ దగ్గర డబ్బులు లేదు, ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. ఏం చేసేవాళ్ళు? ఉంటే చేస్తారు, లేకపోతే పోతారు. ప్రైవేట్ ఆసుపత్రికి పోతే డబ్బులు కట్టాలి. సో జగన్ ప్రభుత్వం చాలా సెన్సిటివ్గా ఆలోచించేది, నేను చాలాసార్లు చెప్పాను. అందుకని జగన్ ఏం చేశాడు, ఇటువంటివి ఇమ్మీడియట్గా కడుపు నొప్పి లాంటివి ఇటువంటి చాలా మరో నూట ముప్పై నాలుగు సర్జరీ ఇటువంటి వాటికి సంబంధించి ప్రైవేట్ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా చూడాలి, సర్జరీలు చేయాలని చెప్పి ఆయన వాటి కింద ఇంకో నూట ముప్పై నాలుగు యాడ్ చేశారు. కార్పొరేట్ ఆసుపత్రుల్లో చూడాలి, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చూడాలి. చాలామందికి ప్రయోజనం కలిగింది. ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి, కౌంటింగ్ అయిపోయి జగన్ దిగిపోయాడు. దానివల్ల కార్పొరేట్ ఆసుపత్రికి ఎంత నష్టం చూస్తాడు, ఇది ఇది సర్జరీ చేయాలి, దీనికి ఎంత డబ్బులు అంటాడు. యాక్సిడెంట్ అయ్యి ఉదాహరణకు ఇమ్మీడియట్గా పోయినామనుకో లక్ష దగ్గర నాలుగు లక్షలు అవుతుంది అంటాడు, కట్టక తప్పదు కదా. జగను వైద్య ఆరోగ్యశ్రీ కింద చూడాలి రూలు, సో దీనికి ఇంతే ఇస్తాం, దానికి అంతే అవుతుంది కాబట్టి ఆ మాఫియా విలవిల్లాడిపోయింది. ఇప్పుడు స్వేచ్ఛ. మరి అందుకే ఇమ్మీడియట్గా ఆదేశాలు వచ్చాయి. ఈ ప్రై జగన్ నూట ముప్పై నాలుగు కార్పొరేట్ ఆసుపత్రుల కింద చేర్చారు కదా, వాటిని మళ్ళీ తొలగించుకుంటూ అవి కేవలం ప్రభుత్వ ఆసుపత్రుల్లో మాత్రమే చూడాలని చెప్పి మళ్ళీ ఆర్డర్స్ వచ్చాయి. వచ్చేసాయి, సాయంత్రమే వచ్చినట్టున్నాయి. సో చాలామంది ఫుల్గా ఇది ఆనందపడాల్సిన వార్త అనుకోండి. ఎందుకంటే పక్కన వాళ్ళు బాధపడుతుంటే, సారీ పక్కన వాళ్ళు బాగుపడుతుంటే, పక్కన వాళ్ళ పిల్లలు ఏమైనా చదువుకుంటుంటే, పక్కన వాళ్ళకి ఏమైనా కాసింత లబ్ధి కలుగుతూ ఉంటే పాపం కుల్లి అంత ఏదేదో అయిపోతుంటారు కదా, ఒక రకమైన శాడిజం. ఇవి చూసి బ్రహ్మాండంగా మీ దగ్గర డబ్బులు ఉంటాయి, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చూపించుకుంటారు, లేని వాళ్ళకి నా ఫెసిలిటీ ఉండే, ఇప్పుడు పోయింది, మంచిగా వికటాటహాసం, బ్రహ్మాండంగా నవ్వుకొని మెజారిటీ జనం గురించి మాట్లాడుకుంటారు. Of course they want this.
అది వీళ్ళకి కావాలి కదా, సంతోషం. అటు వీళ్ళ అటువంటి వాళ్ళను జగన్ అరే పాపం పేదోళ్ళు అని చెప్పి ఆలోచించాడు. అందుకే ఆయనకు చరిత్ర గుర్తుపెట్టుకునేంత అవమానకరమైనటువంటి ఓటమి క్రియేట్ చేశారు. మరి ఉన్నప్పుడు అయ్యో పాపం అని మనమేం అనక్కర్లేదు కదా. ఇంకా మెజారిటీ జనాల అభిప్రాయం ప్రకారం అయితే నేనంటానులేండి, వందలో ఒక్కరు నాతో నిలబడ్డా నిలబడకపోయినా నా స్టాండు మారదు, నా ఆలోచన మారదు, నా మైండ్ సెట్ మారదు, మనిషి మీద నాకున్నటువంటి దృక్పథం మారదు. ఇప్పుడు ఓట్ల ప్రకారం అయితే మెజారిటీ జనానికి అయితే మా వాళ్ళేమో అయ్యో పాపం అనాల్సిన అక్కర్లేదుగా. ఆ పోనీ సత్య చస్తారు ఊరికే చూడాలా ఏంది అంటారు కదా. అటువంటి వాళ్ళకి సరే ఆనందకరమైన వార్తనే, సంతోషం, వీళ్ళైతే సెలబ్రేట్ చేసుకోండి.